హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 41. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. సహనా మాటలకి చిరాకుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుమిత్. చాలా కోపంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు సుమిత్. సహనా మాటలకి అతడికి కోపం అంతకంతకు పెరిగిపోతుంది. అంటే ఇది కావాలి అనే నన్ను వచ్చి పార్టీ అని పిలిచింది అన్నమాట. అయినా నాకు పెళ్ళైందని చెప్పినా కూడా అలా మాట్లాడుతుందేంటి? దానికి ఏమైనా పిచ్చా? అయినా నాకు నా బంగారంతో పెళ్ళి అవ్వకుండా ఉంటే దాని తిక్క తీర్చేవాడిని. కానీ అమ్మో, నా బంగారం నా లైఫ్లోకి వచ్చాక అలాంటి వాటి జోలికి నేను పోను, పోలేను. దానికి ఇప్పటికే నేను అన్యాయం చేసేసాను. ఇక ముందు కూడా అన్యాయం చేసి నేను దాన్ని బాధ పెట్టలేను. అది ఇప్పటికే లైఫ్ లాంగ్కి సరిపడా ఏడ్చేసింది, అన్ని బాధలు అనుభవించింది. మళ్ళీ ఇప్పుడు నేను కూడా దానికి నచ్చని పనులు చేసి దాన్ని బాధ పెట్టలేను. దాన్ని సంతోషంగా చూసుకోవడమే నా పని. మౌని బాధపడేలా ఏ ఒక్క పని కూడా నేను చేయను. నేను మంచోడిని కాదు నిజమే, కానీ మౌని నా లైఫ్లోకి రాకముందు వరకు. కానీ నేను ఇప్పుడు అలా కాదు. నా భార్య ఉండంగా ఇకపై ఏ ఆడదాని వంక కూడా చూడను అని నేను ఎప్పుడో నిర్ణయం చేసుకున్నాను. నా భార్యకి అన్యాయం చేయలేను నేను అని సుమిత్ డ్రైవింగ్ చేస్తూ తనలో తనే అనుకుంటూ ఉన్నాడు. అలా అనుకుంటూనే అతడు ఇంటికి వెళ్ళి కార్ పార్క్ చేసి అసహనంగా ఇంట్లోకి వెళ్ళాడు. అతడు ఇంట్లోకి వెళ్ళేసరికి మౌని హాల్లోనే కూర్చుంది టీవీ చూస్తూ. ఓయ్, ఏంటి నువ్వు ఇంకా పడుకోలేదా? అన్నాడు సుమిత్. మీరు త్వరగానే వస్తానన్నారు కదా రామ్ గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను. సరే, భోజనం అయినా చేశావా లేదా అని అడిగాడు మౌని దగ్గరికి వెళ్ళి. ఇంకా లేదండి, టీవీ చూస్తూ అలానే ఉన్నాను. మరి మీరు తినేసొచ్చారా? లేదే, నేను కూడా తినలేదు అన్నాడు సుమిత్. అదేంటండి, పార్టీలో తినొస్తాను అన్నారు కదా, ఎందుకు తినలేదు? అయినా మీ మొహం ఏంటి అలా ఉంది? ఏమైనా జరిగిందా అక్కడ అని అడిగింది మౌని టెన్షన్గా. అబ్బా ఏం లేదే, నాకే అక్కడ ఉండాలి అనిపించక వెంటనే వచ్చేసాను అంతే. కాస్త తలనొప్పిగా ఉంది అంతే, ఇంకేం లేదు అన్నాడు సుమిత్. అవునా, సరే రండి మరి, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని సుమిత్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది మౌని. ఇకిద్దరు కలిసి భోజనం చేసి రూమ్కి వెళ్ళిపోయారు. Next day office. Sumit వర్క్లో ఉండగా లోహిత్ వచ్చాడు అతడి దగ్గరికి సుమిత్ సైన్ కోసం. హాయ్ అన్నయ్య.
హాయ్, ఏం ఫైల్స్ రావి? నా సైన్స్ ఎందుకు ఇప్పుడు అని అడిగాడు సుమిత్. ఏమో నాకు కూడా తెలియదన్నయ్య, నీ సైన్స్ కావాలి అని నాన్న ఇక్కడికి పంపించాడు అని చెప్పాడు లోహిత్. ఓకే అని సుమిత్ సైన్ చేసేశాక ఇక నేను వెళ్తానన్నయ్య, ఆఫీస్లో వర్క్ ఉంది అని అన్నాడు లోహిత్. ఓకే. ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు సుమిత్ తమ్ముడిని. ఏ అమ్మాయి అన్నయ్య అన్నాడు లోహిత్ ప్రశ్నార్థకంగా. ఆ అమ్మాయి ఎవరో తెలియకుండానే తనకు డైలీ లిఫ్ట్ ఇస్తున్నావు. తనేమో నీ క్యాబిన్కి వచ్చి నీకు భోజనం తినిపిస్తుందా అన్నాడు తల పైకి ఎత్తకుండానే. వామ్మో, నా క్యాబిన్లో జరిగేది కూడా తెలుసా అన్నయ్యకి? ఈయన మామూలోడు కాదురా దేవుడోయ్, ఆవలిస్తే పేగులన్నీ లెక్కబెడతాడు అని తన మనసులోనే అనుకుంటున్నాడు లోహిత్. ఏంట్రా అమ్మాయి ఎవరంటే సైలెంట్గా ఉన్నావు? అది అన్నయ్య, తను మన ఆఫీస్లోనే జాబ్ చేస్తుంది. మరి తనతో నీకేంటి? దాంతో నాకేం పని అన్నయ్య? దాంతో నాకేం పని లేదు. కానీ అదే నా వెంట పడుతుంది లవ్వు గివ్వు అని. ఓహో, నువ్వేం చేయందే తను నీ వెనుక పడుతుందా ఏంట్రా? దానికి ఒకసారి రోడ్డుపై హెల్ప్ చేశానన్నయ్య నేను. అంతే, అప్పటి నుండి నన్ను ప్రేమిస్తున్నానని నా చుట్టూ తిరుగుతుంది. నా కోసమే మన ఆఫీస్లో జాయిన్ అయింది అని చెప్పాడు లోహిత్. ఓకే ఓకే, జాగ్రత్త, ఇక వెళ్ళు అన్నాడు సుమిత్. అలాగే అన్నయ్య అని లోహిత్ బయటికి వచ్చి ఎవరు అని అడిగాడు. చెప్తేనేమో ఇక వెళ్ళని అంటున్నాడు. ఈయన ఏంటో నాకు అర్థం కానే కాడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు లోహిత్. లోహిత్ అతడి ఆఫీస్కి వెళ్ళడంతోనే అతడి క్యాబిన్లోకి దూసుకు వచ్చింది దివి. ఓయ్ లోహి బేబీ, ఎక్కడికి వెళ్ళావు మార్నింగ్ నుండి? నీకోసం వెయిట్ చేస్తున్నాను తెలుసా? అప్పుడే నాకు ఒక మాట చెప్తే ఏం పోతుంది అని లోహిత్ మీదకి వెళ్ళింది దివి. నువ్వేమైనా నా పెళ్ళానివా ఏంటే నేను ఎక్కడికి వెళ్ళినా నీకు చెప్పడానికి, చెప్పి వెళ్ళడానికి అన్నాడు లోహిత్. ఓయ్, నీకు నేను పెళ్ళాన్నే అని చెప్పాను కదా, కాకపోతే కాబోయే పెళ్ళాం. త్వరలో ఎలాగో మనం పెళ్లి చేసుకుంటాం కదా అని ఆమె కాలిగోటితో నేలకి రాస్తూ తెగ సిగ్గుపడిపోతుంది దివి. ఆమె వాలకం చూసి ఒసేయ్ ఏం చేస్తున్నావే నువ్వు అన్నాడు లోహిత్ మొహం చిట్లించుకొని. అరే సిగ్గుపడుతున్నాను బాబు, కనిపించట్లేదా నీకు? నీ మొహం ఏడ్చినట్టుంది కానీ ఇక వెళ్ళు, వెళ్ళి వర్క్ చేసుకోపో. నువ్వు అసలు ఆఫీస్కి ఎందుకు వస్తున్నావే? నా వెనకే తిరగడానికి వస్తున్నావా లేకపోతే వర్క్ చేయడానికి వస్తున్నావా అన్నాడు లోహిత్ కోపంగా. ఓయ్, నేను మీ వెనక తిరిగినంత మాత్రాన వర్క్ నేను నెగ్లెక్ట్ చేస్తాను అని కాదు. నా వర్క్లో ఏదైనా మిస్టేక్ ఉంటే అప్పుడు అడుగు నన్ను. నా వర్క్ ఇన్ టైంలో కంప్లీట్ చేస్తాను నేను. నా వర్క్ చూసి మాట్లాడు, అర్థమైందా? అంతేగాని ఏది చూడకుండా అలా నన్ను వర్క్ విషయంలో అంటే మాత్రం నేను పడను అంది దివి.
అబ్బో! నీకు బానే ఉంది. నీ పనితనం ఏంటో నేను చూస్తాను కదా! చూసి అప్పుడు చెప్తాను. ఇప్పుడైతే నన్ను కదిలించకుండా వెళ్ళు. నాకు చాలా వర్క్ ఉంది. ఇక నువ్వు దయచేస్తే నేను నా వర్క్ ఏదో చేసుకుంటానే తల్లి అన్నాడు లోహిత్. సరే అని మూతి 33 వంకర్లు తిప్పి, నేనుంటే నీకు డిస్టర్బెన్స్గా ఉందా? అందుకే నన్ను గెంటేస్తావు ఎప్పటికీ. సరే వెళ్తున్నాలే, మళ్ళీ ఈవినింగ్ కలుస్తాను అక్కడి నుండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.